ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి.
మకర రాశి వారికి సెప్టెంబర్ 2, 3, 4, 5 తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ 4 రోజులు అసలు మీకేం జరుగుతుంది, ఏంటి, అసలు మీకు డబ్బు పరమైనటువంటి శుభవార్తలు ఏమైనా వింటారా, అలాగే ధనం చేతికి అందుతుందా లేదా, ఒకవేళ వచ్చిన ఆ ధనం అంటే మీరు ఎలాగా పొదుపు చేసుకోగలరా, లేకపోతే ఖర్చులే అయిపోతుంటాయా, మీ మీద ఆ తల్లి యొక్క అనుగ్రహం అనేది ఎంతవరకు ఉంది, ఏంటి అనేది, అసలు ఈ 4 రోజులు మీకు ఉండేటువంటి ప్రయాణాలు ఏంటి, కలవబోయేటటువంటి వ్యక్తులు ఎవరు, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో చక్కగా వివరించబడ్డాయి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి, ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మకర రాశి వారికి మీకు చాలా వరకు కూడా కలిసి వస్తుంది. నిజంగా చెప్పాలి అంటే మనం చాలా అదృష్టవంతులుగా పరిగణించుకోవచ్చు. అదృష్టవంతులుగా కష్టాలు ఉండవా అని చెప్పేసి అంటే సందేహం రావచ్చు. మేము అదృష్టం ఏంటండి, అదృష్టవంతులమైతే మాకు ఈ రకమైనటువంటి కష్టాలు ఈ రకంగా వస్తున్నాయంటే మమ్మల్ని పట్టుకొని మీరు అదృష్టవంతులు అంటారు, మాకన్నా దురదృష్టవంతులు ఇంకా అసలు ఈ భూమి మీద ఎవరు ఉండరని చెప్పేసి మేము అనుకుంటూ ఉన్నాము అని చెప్పేసి మీలో కొంతమంది అనుకుంటూ ఉంటారనమాట. అదృష్టం అంటే ఏంటి అనేది ఒక్కసారి మీ మనసు పూర్తిగా మీరే ఆలోచించుకోండి. అంటే మీ గుండె మీద మీరు చెయ్యేసుకొని మీరే ధైర్యంగా చెప్పుకోండి, నిజంగానే మీ జీవితంలో అదృష్టం ఉందా లేదా అనేది మీ మనసే మీకు సమాధానం అనేది ఇస్తుందన్నమాట. ఎందుకంటే మనుషులు అన్న తర్వాత కష్టాలు అనేటివి సహజమండి. కష్టాలు వస్తూ ఉంటాయి, సుఖాలు వస్తూ ఉంటాయి. కష్ట సుఖాల కలియిక జీవితం అంటే. అలాగే మీ రాశిపరంగా కూడా మీ జీవితంలో కొన్ని రకాలైనటువంటి సమస్యలు రావడం సహజమే. కానీ అవి మీ దగ్గర అయితే మాత్రం మీరు గమనించుకున్నట్లయితే ఎక్కువ కాలం మీతో అయితే ఉండలేమని చెప్పుకోవచ్చు అనమాట. అంటే మీ యొక్క అదృష్టం వల్ల, కొంచెం దైవానుగ్రహం మీ మీద ఉండడం వల్ల అవ్వచ్చు, లేకపోతే మీ మంచితనం వల్ల అవ్వచ్చు, గత జన్మలో మీరు చేసుకున్నటువంటి పుణ్యం వల్ల కావచ్చు. ఇట్లా ఆ కష్టం అనేది మీ దగ్గర ఎక్కువ కాలం అయితే ఉండదు. దానివల్ల మీకు పెద్దగా నష్టాలు అయితే మాత్రం జరగవని చెప్పుకోవచ్చు అనమాట. ఏది జరిగినా కూడా మీ మంచికే జరుగుతుంది. అది మీరు అర్థం చేసుకున్నప్పటికీ కూడా కొంచెం సమయం పట్టి ఆలోపు కొంచెం తికమక పడిపోతుంటారనమాట. ఎందుకంటే ఏ మనిషితోనైనా సరే ఈ జన్మలో మనకు రుణానుబంధం ఉంటేనే ఏ వ్యక్తి అయినా మనకు పరిచయం అవుతూ ఉంటారనమాట. అంటే ఎవరితో కూడా అది వస్తు రూపేణా, మనిషి రూపేణా అవ్వచ్చు, ధనం రూపేణా అవ్వచ్చు, ఇలా ఏదైనా సరే ఒక రుణానుబంధం ఉండే చెప్పేసి మనకి ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారనమాట. అలాగే ఒక వ్యక్తి మనతో పాటు మనకు పరిచయమైన, మనతో కలిసి ఉన్న, అలాగే ఒక వ్యక్తి మన ప్రాణానికి ప్రాణంగా ఇష్టపడినటువంటి వ్యక్తి దూరమైన ఏదైనా కానివ్వండి, దాని వెనక మహా పరమార్థాలన్నిటి దాగి ఉంటాయన్నమాట. కాబట్టి ఎప్పుడు ఏమైనా సరే ఏది జరిగినా కూడా మన మంచికే అనేటువంటి సత్యాన్ని గమనించినటువంటి వారు జీవితంలో మంచి స్థాయికి ఎదగగలుగుతారనమాట. దైవం ఏది కూడా ఊరికనే చేయదు. కాకపోతే మనకేంటంటే ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి మనం మనుషులం కావటన బాధ అనేది సహజంగా ఉంటుంది. కానీ ఏది జరిగినా కూడా దైవాధీనం అన్నమాట. శివుడు అగ్ని లేనిది చీమైన కుట్టదని చెప్పి అంటూ ఉంటారు కదా. అలాంటి చీమే కుట్టనప్పుడు, చిన్న పని జరగనప్పుడు మన జీవితంలోకి వచ్చి వెళ్ళేటువంటి మనుషులు అవ్వచ్చు, వచ్చి వెళ్ళేటువంటి డబ్బు అవ్వచ్చు, వచ్చి వెళ్ళేటువంటి బంధాలు అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా దైవం యొక్క అనుగ్రహం లేకుండానే జరుగుతాయి అంటారు. ఒక్కోసారి మీరు కూడా ఆలోచించండి. అలాంటి మాటల యొక్క తాత్పర్యం అనేది మీకే అర్థమవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మీ జీవితంలో ఏది జరిగినా కూడా మీకంతా కూడా మంచిగా జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి వీరేంటంటే ఒక మంచి పట్టుదల కలిగినటువంటి వ్యక్తులండి. దైవారాధన బాగా చేస్తుంటారు. ఒక మాటలో చెప్పాలి అంటే కలుసుబాటు మనుషులు అన్నమాట. ఈ రాశివారు ఎక్కడ ఉంటే ఆ ఇంటికి బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు అన్నమాట. వీరికి అంటే ఆడపిల్లల పుట్టింటి కాడ జీవితం అనేది పెద్దగా అంతగా కలుసుబాటుగా అనేది లేకపోయినా మెట్టినింటి కాడ మాత్రం ఆడపిల్లకు విపరీతంగా కలిసి వస్తుందన్నమాట. ఆ భర్త సంపాదన బాగుంటుంది, ఆ జీవితం చాలా బాగుంటుంది, వైవాహిక జీవితం. ఇంకా ఈ 4 రోజులు మీకు అంతా కూడా మంచిగా జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియోను మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది.
మనము ఆడపిల్లల్ని గమనించినట్లయితే మెట్టింటి జీవితం అనేది చాలా బాగుంటుందన్నమాట. పుట్టిన ఇంట్లో కూడా ఇబ్బందులు ఉంటాయని కాదండి, కాకపోతే మెట్టినింటి కాడ అదృష్టం అనేది మామూలుగా కాదండి. అది అసలు ఒక్క మాటలో కూడా మనం చెప్పలేమన్నమాట. మహర్జాతకం అనేది పడుతుందన్నమాట. అంటే ఇక్కడ సాదా సీదా జీవితం గడిపినటువంటి ఆడపిల్ల మెట్టినింట్లో ఏంటంటే ఒక రాణిలాగా, అంటే అసలు జీవితంలో చూడని ఇల్లు, జీవితంలో చూడని ఆ యొక్క సంపాదన, బంగారము, వెండి, కార్లు, నగలు, మంచి అంటే గొప్ప గొప్ప బిల్డింగ్లు అవ్వచ్చు, గొప్ప గొప్ప ఆస్తులు అవ్వచ్చు, అలా కోటేశ్వరులుగా మారే వాళ్ళు కొంతమంది ఈ రాశి వారిలో అయితే ఉంటారండి. ఎందుకంటే వీరికి అదృష్టం అనేది ఆ రకంగా ఉందన్నమాట. అంత బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారిని కనుక ఎవరైనా మనం వివాహం చేసుకున్నట్లయితే మెట్టినింట అదృష్టం అనేది విపరీతంగా పడుతుందన్నమాట. అలాగా ఈ రాశి వారిలో కొంతమందికి ఏంటంటే జరిగే అవకాశం అనేది ఉంటుంది. అందరికీ అని చెప్పలేం కదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా జరుగుతుంది. ఏదైనా కొంతమందికి నూటికో కోటికొకరిని గమనించినట్లయితే ఒక్కొక్కరికి కొంచెం రాతలు అంటే భర్త విషయంలో, వివాహ విషయంలో జీవితం కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది. అదేంటంటే మన గత జన్మలో తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు అవ్వచ్చు, లేదా పితృదోషాలు అవ్వచ్చు, పితృశాపాలు అవ్వచ్చు. ఇలాంటి వాటి వల్ల ఏంటంటే కొంచెం కొన్ని సమస్యలు అనేటివి మనకు తెలియకుండా వస్తుంటాయి. అది అందరికీ అలా జరుగుతుందని మనం చెప్పలేమండి. కానీ ఎక్కువ శాతం అయితే మాత్రం ఇలా ఉంటుంది. వైవాహిక జీవితం అనేది చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక మగవారు కూడా మగవారిని చేసుకున్నా కూడా ఈ రాశి వారికి పురుషులు కూడా బాగా కలుసుబాటుగా కష్టాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులు, ఎంతో పద్ధతి కలిగినటువంటి వ్యక్తులు అనమాట. వీరు కూడా జీవితంలో ఒక మంచి ఉన్నత స్థాయికి ఎదగడం కోసం ఆహర్నిశలు కష్టపడేటువంటి వ్యక్తులు కాబట్టి ఈ మగవారి కూడా బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇట్లా ఈ రాశి వారికి చాలా కూడా సమస్యలు అనేటివి వచ్చినప్పటికీ కూడా దైవానుగ్రహం వలన వీరికి ఉన్నటువంటి తెలివితేటలు, పట్టుదల వల్ల కూడా వీరు పూర్తిగా సమస్య నుంచి బయటపడగలుగుతారు. అయితే ఒక్కొక్కసారి వీరి జాతక ప్రకారం అయినా అంటే నా అనుకున్నటువంటి వారిలోనే తెలిసి తెలియకుండా మోసపోయేటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే వీరి జాతకం ప్రకారం కొంత అలాంటివి జరుగుతూ ఉంటుంది. అయితే దానివల్ల వీరికి పెద్దగా నష్టం అయితే ఏమీ ఉండదు. కానీ అలాంటి కొన్ని కొన్ని విషయాలు వాళ్ళకు అర్థమైతే ఏంటంటే వారి గుండె అనేది పగిలిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకు అంటే జీవితంలో కొన్ని రకాలైనటువంటి జరిగినప్పుడు అలాంటివి ఏంటంటే తెలిసినటువంటి ఎదురు దెబ్బలు ఉన్నప్పుడు ఏంటంటే అలాంటి నమ్మకం కోల్పోయినటువంటి వ్యక్తులను మీరు పూర్తిగా దూరం పెట్టేసేయడం జరుగుతుంది. కానీ ఎవరినైతే పూర్తిగా నా అని చెప్పేసి నమ్ముతూ ఉంటారో అలాంటి వారి వల్ల కొన్ని చిన్న చిన్న పొరపాట్లు, కొంచెం నమ్మక ద్రోహాలు జరిగే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అయితే అదృష్టవశాత్తు వారికి ఆ విషయాలు తెలియకపోవడం వలన, ఎందుకంటే వారి జీవితంలో ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. కానీ తెలిస్తే మాత్రం చాలా బాధపడేటువంటి సందర్భాలు అన్నమాట. అలాంటి వారికి తెలియకపోవడం వలన వారు మామూలుగానే ఉండగలుగుతారు. కాబట్టి కొంచెం వారి జాతకం ప్రకారంగా నమ్మక ద్రోహం అనేది కొంచెం కలిగేటువంటి అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. కొంత తెలిసి కొంత తెలియక ఇలా ఉంటుందన్నమాట. ఇక ఈ 4 రోజుల్లో ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఈ 4 రోజులు ఖచ్చితంగా మీకు ధనం అనేది చేతికి అందుతుంది. మీకు మీరు పడినటువంటి కష్టానికి అవ్వచ్చు, లేకపోతే మీరు ఎక్కడైనా డబ్బు అడిగి ఉండొచ్చు, లేకపోతే మీకు ఏదైనా పెండింగ్లో ఉన్నటువంటి డబ్బు చేతికి రావడం అవ్వచ్చు. ఇట్లా ఏదో ఒక రూపంలో, ఉద్యోగం రూపంలో, వ్యాపారం రూపంలో మీరు పడినటువంటి కష్టానికి ఖచ్చితంగా డబ్బు అనేది మీ చేతికి అందుతుందన్నమాట. ఆ డబ్బును చూసి మీరు పడినటువంటి కష్టాన్ని కూడా మీరు మర్చిపోయి సంతోషపడేటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే మనకి ఈ 2, 3, 4 తేదీలలో డబ్బు చేతికి అందేటువంటి సమయము ఎన్ని రోజులు? 30 రోజులు మనం కష్టపడేది కూడా 2, 3, 4 తారీఖులలో వచ్చేటువంటి రోజు కోసమే కదా ఎదురు చూస్తూ ఉంటాము అన్నమాట. మనము పడినటువంటి కష్టాన్ని కూడా మరిపించేటువంటి రోజులు అవి. ఎందుకంటే చేతిలో డబ్బు అనేది వచ్చి పడినప్పుడు ఏంటంటే మనిషిలో పడినటువంటి కష్టం అంతా మర్చిపోయి సంతోషంగా ఉండగలుగుతారనమాట. ఆ కష్టాన్ని మరిపించేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలా వీరికి ఏంటంటే జీవితంలో డబ్బు పరంగా అయితే పెద్దగా ఇబ్బంది ఉండదండి. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా అవి ఎక్కువగా అయితే నిలబడవు. ఒక్క మాట చెప్పాలంటే ఈ రాశి వారి మీద అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం అయితే పుష్కలంగా ఉంటుందన్నమాట. మీరు ఎంత లేదు అని చెప్పేసి మీరు బాధపడుతున్నా చేసినా కూడా మీకైతే పెద్దగా ఇబ్బంది అనేది ఉండదని చెప్తామండి. కానీ మీరు ఒకవేళ అనుకున్న చేసినా కూడా మీరు గమనించుకోండి, అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం అయితే మీకు సంపూర్ణంగా ఉంటుందన్నమాట. అంటే అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం కలగడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. చాలామంది కూడా కోటేశ్వర్లు ఉన్నప్పటికీ కూడా వారు కనీసం ఒక ముద్ద కూడా ఒక పూట తినలేని పరిస్థితుల్లో, అనారోగ్య పరిస్థితుల వల్ల అలా ఉంటుంటారు. కానీ ఈ రాశి వారిని మనం గమనించినట్లయితే వీరికి ఆరోగ్యవశాత్తు కూడా చాలా బాగుంటుందండి. అంటే చక్కగా మూడు పూట్ల అన్నం తినగలుగుతారు, కష్టపడి శ్రమించేటువంటి మనుషులు కాబట్టి. అలాగే ఎప్పుడు కూడా బియ్యం తెచ్చుకోవడానికి డబ్బు లేనంత, లేకపోతే ఎక్కడికి వెళ్ళి అప్పన్న చేసేంత, ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాసే అంత పరిస్థితి అయితే వారికి ఈ రాశి పెట్టుకోండి. ఈ రాశి వారికి పొరపాటున కూడా రాదు. వీరు ఎవరికైనా సరే నలుగురికి సహాయం చేసేటువంటి వ్యక్తులే కానీ సహాయం కొరకు మాత్రం మీరు ఎవరి దగ్గరకు వెళ్ళరు. ఎందుకంటే వీరు కష్టపడేటువంటి మనుషులు కాబట్టి వీరి జీవితంలో ఎప్పుడు అలాంటి ఇబ్బందులు అనేటివి రావన్నమాట. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా వీరిలో కొంతమందికి అయితే వీరి సుడి తిరిగి పెద్ద కోటేశ్వర్లు అయ్యే అవకాశం కూడా ఉంది. సరే, కొంతమందికి అలాంటి అవకాశం అరుదుగా ఉంటుంది కాబట్టి వీరికైతే మాత్రం వీరి జీవితంలో తిండికి, గుడ్డకి, అలాగే ఆహారానికి, ధనానికి, ధాన్యానికి మాత్రం కనీస అవసరాలైతే మాత్రం అలా వెళ్ళిపోతాయని చెప్పుకోవచ్చు అనమాట. నిజంగా అప్పులు లేకుండా కనీస అవసరాలు తీర్చుకోగలిగినటువంటి మనిషి నిజమైనటువంటి కోటీశ్వరుడు అండి. ఇది జీవితంలో గుర్తుపెట్టుకోండి. ఎంతమందికి ఎన్ని కోట్లు ఉన్నప్పటికీ కూడా, ఎన్ని ఉన్నా సరే అన్నీ ఇక్కడ వదిలిపెట్టిపోవాల్సిందే కానీ ఎవరు కూడా ఒక రూపాయి కూడా తీసుకెళ్ళలేరు.
కాకపోతే ఈ భూమి మీద ఉన్నంతకాలం అంటే సామాన్య మానవుల కన్నా ఇంకాస్త సుఖపడుతుంటారనమాట. కాలినడకన సామాన్య మానవుడు నడిస్తే వారు కారులో నడుస్తూ ఉంటారు. అలాంటి చిన్న చిన్న తేడాలు ఉండే ఉండవచ్చు. కానీ నిజంగా అదృష్టం అనేది, నిజమైన సంపద అనేది మనసులో ఉంటుందన్నమాట. కారులో వెళ్ళామా అన్నది ముఖ్యం కాదు, కానీ ఆ మనసులో మన గుండెల్లో ఉన్నటువంటి గుండె లోతుల్లో మనకు మనశ్శాంతి ఉందా, తృప్తి ఉందా లేదా అనేది ముఖ్యం అన్నమాట. అలాంటి తృప్తి అనేది ఈ రాశి వారికి సంతృప్తిగా ఉంటుందని చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి మీ పరంగా మీకైతే మాత్రం జీవితంలో దిగులు అనేది ఉండదు, మీకు అలా జరిగిపోతూ ఉంటుందన్నమాట. అలాగే ఈ రాశి వారికి మీరు స్త్రీ పురుషుల గురించి ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లయితే వీరిని వివాహం చేసుకున్నటువంటి వారికి బాగా కలిసి వస్తుంది. ఈ రాశి పురుషులను ఎవరైతే చేసుకుంటారో వారికి బాగా కలిసి వస్తుంది. ఆ స్త్రీకి బాగా కలిసి వస్తుంది. భర్తగా పొందినటువంటి స్త్రీకి బాగా కలిసి వస్తుంది ఈ రాశి పురుషుల్ని. అలాగే ఈ రాశి స్త్రీలను ఎవరైతే వివాహం చేసుకుంటారో అలాగే ఆ వ్యక్తికి కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. అంటే వీరి జాతకం పరంగా వీరు బాగా కలుసుబాటు వ్యక్తులు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది వీరికి సంపూర్ణంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అన్నమాట. అలా వీరు కాస్తో కూస్తో ఏదైనా కష్టాలు వీరు పడితే పడొచ్చేమో కానివ్వండి, జీవిత భాగస్వాములకు మాత్రం బాగా కలిసి వస్తుంది. జీవిత భాగస్వామి కలిసి వస్తే అది వీరికి సంతోషమే కదా, అది వీరికి కూడా కలుసుబాటుగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగే జీవిత భాగస్వామిని అమితంగా ప్రేమించేటువంటి వ్యక్తులు ఈ రాశి వారు అన్నమాట. ఎప్పుడు కూడా వారిని ఎంతగానో అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. కలలో కూడా వారి తప్ప ఎవరిని ఊహించుకోలేనటువంటి వ్యక్తులు అన్నమాట. ఎందుకంటే అవతల వ్యక్తులు చూపించే ప్రేమ అలాగే ఉంటుంది కాబట్టి ఆ ప్రేమకు వీరు కూడా కట్టుబడిపోయి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇలా ఈ రాశి వారికి అయితే మాత్రం ఈ 4 రోజులు ఇలా జరుగుతుంది. అనుకోని కొత్త వ్యక్తులు పరిచయం అయ్యే అవకాశం అనేది ఉంటుంది. జీవితంలో అసలు మనం వీరి చూడగలుగుతామా, మనం మాట్లాడగలుగుతామా అని చెప్పి ఊహించినటువంటి వ్యక్తులు వారంతల వారే వారి దగ్గరకు వచ్చి మాట్లాడే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. దానివల్ల వారు చాలా సంతోషపడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. వారితో కాస్త కూస్తో ఫోన్లో మాట్లాడడం అవ్వచ్చు, ఇలా వారు ఎదురుగా కలవడం అవ్వచ్చు, ఇలాంటివి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. అంటే అసలు వారు ఊహకు కూడా అందనటువంటి ఒక వార్త అని చెప్పుకోవచ్చు అన్నమాట.
ఎందుకంటే ఒక్కొక్కసారి అద్భుతాలు, వింతలు అనేటివి అలా జరుగుతూ ఉంటాయండి. మనం ఒకటి తలిస్తే ఆ దైవం ఒకటి తలుస్తుందని చెప్పేసి అంటూ ఉంటారు. అలానే ఈ రాశి వారి జీవితంలో ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. ఇలా ఈ రాశి వారికి ఏంటంటే కష్టం అనుకున్న సమయంలో సుఖం అనుకునేటువంటి సమయంలో కష్టం, వీరు ఒకటి తలిస్తే ఆ దైవం మరొకటి వీరికి కానుకగా ఇవ్వడం, ఇలాంటివన్నీ కూడా జీవితంలో జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఏది జరిగినా సరే మీ మంచిగా అనుకోండి. ఈ 4 రోజులైతే మీకు జరిగేది ఇదే. అలాగే మనం చెప్పినటువంటి విషయాలు కూడా మళ్ళీ మీరు ఇంకొకసారి విని మీ జీవితంలో మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోండి. మనిషికి నిజమైనటువంటి ఆస్తులు, సంపదలు, అందము ఇలాంటివన్నీ కూడా పైకి కనిపించేటువంటి ఆడంబరాలు, ఆభరణాలు కాదండి. ఏ మనిషి అయితే ఎవరి మనసును వారు జయించగలుగుతారో, అంటే మీ మనసును మీరు జయించగలగాలి, మిమ్మల్ని మీరు గెలుచుకోగలగాలి. అలాంటప్పుడు మీరు నిజమైనటువంటి అదృష్టవంతులుగా మారుతారు. అంటే కోపము, ఆవేశము ఇలాంటివన్నీ కూడా తగ్గించుకోవాలి. ఎదుటి వారిని క్షమించగలిగేటువంటి గుణం అనేది ఉండాలి. తప్పొప్పులను చూసుకోవడానికి భగవంతుడు ఉంటాడు. భగవంతుడికి చేయాల్సినటువంటి పనులను భగవంతుడికి వదిలేయాలి. అలా కాకుండా అలాంటి పనులు మనం చేద్దాం అనుకుంటే మాత్రం మనకు మనశ్శాంతి అనేది లేకుండా చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటామన్నమాట. ఎందుకంటే దాతలు బాగుండనటువంటి వాళ్ళు ఎన్ని నీతులైనా చెప్తూ ఉంటారండి. ఎదుటి వారిని స్వార్థపరులైనటువంటి అంతకన్నా స్వార్థపరులు అనమాట. అంటే ఒక వేలు ఒక వైపు చూపిస్తున్నారు అంటే మిగిలిన 4 వేలు వారి వైపు చూపిస్తున్నాయి అన్న కనీస జ్ఞానం కూడా తెలియనటువంటి జనాల గురించి ఆలోచించి అవసరం, బాధపడాల్సినటువంటి అవసరం, పట్టించుకోవాల్సినటువంటి అవసరం అంతకన్నా లేవన్నమాట. కాబట్టి ఇలాంటి జీవిత సత్యాలన్నీ తెలుసుకొని మీరు మీ జీవితాన్ని కొనసాగించడం వల్ల మీకు చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఈ 4 రోజులైతే మీకు జరిగేది ఇదండి. కాబట్టి ఈ రాశి వారికి ఎలా ఉంటుంది, అలాగే ఈ రాశి వారు అనవసరమైన శత్రుత్వాన్ని, పగను వృధా చేసుకోవడం వారికి ఇష్టం ఉండదు. ఈ స్వభావం వలన వారు తమ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోగలుగుతారు. అలాగే శత్రువులపైన ప్రతీకారం తీర్చుకునే బలం ఉన్నప్పటికీ క్షమించి వదిలేయడం వారిలోనే మానవీయ కోణాన్ని, పరిమితిని చూపిస్తుంది. ఈ గుణం వారి జీవితంలో మరింత ప్రశాంతతను, ఆనందాన్ని ఇస్తుంది. ఈ రాశివారు ఇకనైనా తెలివిగా మారండి. మీరు త్వరలోనే తెలివిగా మారబోతున్నారు. అనుభవం మీకు నేర్పుతుంది. మీరు పడిన కష్టాలన్నీ ఇకపై మీకు అన్ని అనుభవంగా మారబోతున్నాయి. వాటి నుంచి నేర్చుకున్న పాఠాలతో మీరికపై ఎలాంటి పరిస్థితులనైనా సరే తెలివిగా ఎదుర్కోగలుగుతారు. బంధువుల జోక్యం, ఆర్థిక సమస్యలు, వ్యక్తిగత బాధలు ఇవన్నీ కూడా మీలోని వివేకాన్ని, నిర్ణయాత్మక శక్తిని పెంచుతాయి. గతంలో మీరు చేసిన పొరపాట్లన్నీ కూడా పునరావృతం కాకుండా ప్రతి అడుగును ఆలోచించి వేస్తారు. ఇది మీ జీవితంలో ఒక కొత్త పరిణితికి నాంది. తెలివైన నిర్ణయాలు తీసుకోవడం, మీ కష్టార్జితాన్ని సరైన మార్గంలో ఉపయోగించడం, మిమ్మల్ని ఎవరు మోసం చేయకుండా చూసుకోవడం వంటి విషయాలలో మీరు మెరుగవుతారు. మీ మనసులో ఉన్నటువంటి సున్నితత్వాన్ని బలంగా మార్చుకొని ఇకపై పక్కన వాళ్ళు ఏమంటారని ఆలోచించకుండా మీరు ఏది సరైనది అనుకుంటే అదే చేస్తారు. మరొక 4 రోజుల్లో మీ అదృష్టం పైకి రాబోతుంది. కొత్త ఆరంభం, కొత్త జీవితం. మీరు ఇంతకాలం అనుభవించిన కష్టాలు, ఒత్తిళ్ళు త్వరలో ముగిసిపోతున్నాయి. ఇప్పుడు అదృష్టం మీ వైపు తిరగబోతుంది. మీరు ఎదుర్కొన్న బంధువుల సమస్యలు, వ్యక్తిగత పోరాటాలు ఇకపై మీకు పాఠాలుగా మాత్రమే మిగిలిపోతాయి. మీరు చేస్తున్న ప్రతి పనిలో విజయం లభిస్తుంది. మీరు ఊహించని ధనలాభాలు, కొత్త అవకాశాలు మీ తలుపు తట్టబోతున్నాయి. ఊహించని మార్గాల నుంచి డబ్బు రావడం, మీ ఆర్థిక స్థితి మెరుగుపడడం లేదా కొత్త ఉద్యోగ అవకాశాలు లభించడం వంటివి జరగవచ్చు. మరొక 4 రోజుల్లో మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఈ సమయంలో మీరు చాలా సురక్షితంగా, బలంగా ఉంటారు. మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు అవుతుంది. శత్రువులందరినీ జయిస్తారు. మీ బలం వారికి తెలుస్తుంది. మీరు భయపడిన మీ శత్రువులందరినీ మీరు జయిస్తారు. మీ తెలివితేటలు, పట్టుదల మరియు మీ లక్ష్యాల పట్ల ఉన్న అంకిత భావం వలన వారు మీకు ఏమాత్రం హాని చేయలేరు. మీ నిజమైన బలం ఏమిటో వారికి అర్థమవుతుంది. వారు మీకు దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. ఈ విజయం మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది. ఇకపై మీరు ఎటువంటి భయం లేకుండా మీ మార్గంలో ముందుకు సాగొచ్చు. ఇది కేవలం శత్రువులపైన విజయం మాత్రమే కాదు, మీ మీద ఉన్నటువంటి నమ్మకాన్ని పెంచుకునే ఒక అవకాశం. దేవుని పట్ల భక్తి అవసరం. ఆధ్యాత్మిక మార్గం ఈ కష్టాన్ని నుంచి పూర్తిగా బయటపడడానికి మీకు భగవంతుడి మీద నమ్మకం ఉండాలి. దేవుని మీద భక్తి, విశ్వాసం మిమ్మల్ని అనేక ఒత్తిళ్ల నుంచి కాపాడుతుంది. ప్రతిరోజు పూజలు చేయడం, ధ్యానం చేయడం లేదా ఆలయాలకు వెళ్ళడం వలన మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ జీవితంలో ఇంతవరకు జరిగిన ప్రతి సంఘటనకు మీకు అండగా భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పండి. భగవంతుడి కృప ఉంటే మీరు ఏదైనా సాధించగలరు. ఈ నమ్మకంతోనే మీరు మీ జీవితంలోని అన్ని సవాళ్ళను ధైర్యంగా ఎదుర్కోగలరు. భగవంతుడి మీద భక్తి మిమ్మల్ని ఆధ్యాత్మికంగా మరింత పరిమితి చెందేలా చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.